Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి యొక్క గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా యొక్క నాలుగు విభాగానికి వచ్చినటువంటి జత వారు ఎక్కడి నుంచి వచ్చారో పూర్తి అడ్రస్ అయితే తెలుసుకుందాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది
నందికొట్కూరు పక్కన నెహ్రూ నగర్.
అడ్రస్ చెప్పండి మొత్తం.
నందికొట్కూరు పక్కన నెహ్రూ నగర్.
నగర్ గ్రామం, పగిడ్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఇప్పుడేనా ఫస్ట్ టైం లేదని పందాలన్నారా? ఇప్పుడే ఫస్ట్. ఫ్రెండ్స్, మరి యొక్క ఫస్ట్ టైం అయితే రావడం జరిగింది. ఈ యొక్క నాలుగు పళ్ళ గిత్తలు ఈ యొక్క గోనెగండ్ల గ్రామంలో ఏ బహుమతి సాధిస్తావో వేచి అయితే చూద్దాం. ఓకే, thank you అన్న. ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టైం అయితే దిగబోతున్న నాలుగు పళ్ళ విభాగంలో ఇక గోనెగండ్ల గ్రామంలో. ఇక గోనెగండ్ల గ్రామంలో ఏ బహుమతి సాధిస్తావో వేచి చూద్దాం. ఈ యొక్క మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching. జై హింద్, బాయ్. చేసుకోండి. ఈ యొక్క గోనెగండ్ల పందెంలో ఏ బహుమతి సాధిస్తారో చూద్దాం.